Hi friends, welcome back to our channel INB jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో బస్తీ దవాఖానాల్లో staff nurse, medical officer, supporting staff అనే ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాల కోసం అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయినట్లయితే ఇలాంటి చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది ముందుగా మీరు అందులోనే తెలుసుకుంటారు. వీటితో పాటు చాలా రకాల ఉద్యోగాల సమాచారం అనేది మేము అందులో షేర్ చేస్తూ ఉన్నాము. తాజాగా విడుదలైనటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఎంపికైనట్లయితే 52,000 రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి ఎంపికైతే 29,900 రూపాయల శాలరీ ఉంటుంది. సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలకి ఎంపికైతే 10,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్ మరియు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలను కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగానికి ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్తో పాటుగా టీఎస్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని ఉండాలి. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు జీఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. అలాగే తెలంగాణ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు కేవలం 10th class qualification ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు అనేవి మొత్తంగా 15 పోస్టులు ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే వేరొక దగ్గర ఇదో నోటిఫికేషన్లో 14 పోస్టులను కూడా ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఒక మిస్టేక్ అయితే మనం గమనించవచ్చు. ఈ నోటిఫికేషన్ అనేది Government of Telangana medical and health department నుంచి వచ్చినటువంటి అనుమతుల మేరకు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బస్తీ దవాఖానాల్లో ఖాళీల భర్తీ కోసం విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే 5 మెడికల్ ఆఫీసర్ పోస్టులు, 4 స్టాఫ్ నర్స్ పోస్టులు, 5 సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే అన్నీ కూడా 5 పోస్టులు ఉన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అనేవి 5 లేదా 4 పోస్టులు అయితే ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ 5 పోస్టులే ఉన్నాయి. సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలు కూడా 5 పోస్టులే ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి అంటే జనవరి 18 నుంచి జనవరి 24వ తేదీ వరకు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే, నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ టౌన్లో ఉన్నటువంటి 3 బస్తీ దవాఖానాల్లో, అలాగే ఆర్మూర్లో ఉన్నటువంటి ఒక బస్తీ దవాఖానాలో, బోధన్లో ఉన్నటువంటి ఒక బస్తీ దవాఖానాలో ఈ వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి 18 నుంచి 39 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. అలాగే సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు 18 నుంచి 34 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అయితే అవుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. మరి మీకు ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై అయితే చేసుకోండి. ఎటువంటి రాత పరీక్ష ఉండదు. కేవలం ఈ ఉద్యోగాలను మెరిట్ ఆధారంగా భర్తీ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేయాలంటే కంప్లీట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదివి అప్లికేషన్ అనేది ఫిల్ చేసి District Medical and Health Officer Nizamabad జిల్లాలో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసేటప్పుడు అప్లికేషన్తో పాటుగా మీరు సంబంధిత సర్టిఫికేట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అప్లికేషన్కి జతపరిచి అప్లై చేయాలి. SSC, intermediate, qualifying examination pass certificate, marks memos, registration certificate అంటే రెస్పెక్టివ్ కౌన్సిల్లో registration certificate, latest caste certificate, 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కూడా స్టడీ సర్టిఫికేట్స్, ప్రైవేట్ స్టడీ చేసిన వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులైనట్లయితే పిహెచ్ క్వాటా కోసం సదరం సర్టిఫికేట్, ఇంకా రిలివెంట్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ అదర్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేయొచ్చు. ఒక ఫోటో అనేది కూడా తప్పనిసరిగా అప్లికేషన్కి అంటించాలి. అక్నాలజ్మెంట్ కార్డు కూడా ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో ఇచ్చారు. నోటిఫికేషన్లో అప్లికేషన్తో పాటు అన్ని వివరాలు కూడా ఉన్నాయి. సో మీరు ఒకసారి పూర్తి నోటిఫికేషన్ అనేది చదవండి. ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఇలాంటి నోటిఫికేషన్స్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేయండి. Thank you for watching.